చిన్న విత్తనపు పెద్ద కల. ఒకప్పుడు నేలలో లోతుగా పాతిపడిన ఒక చిన్న విత్తనం ఉండేది. ఆ చిన్న విత్తనానికి అడవిలోని పెద్ద చెట్ల మాదిరిగా ఎత్తుగా మరియు బలంగా పెరగాలని కలలు కనేది. కానీ విత్తనం చింతించేది, నేను చాలా చిన్నవాడిని, పెరగడానికి నా శక్తి చాలదేమో అని అనుకునేది. ప్రతిరోజు సూర్యుడు నేలపై స్నిగ్ధంగా ప్రకాశించేవాడు మరియు వర్షం మృదువుగా నేలను చినుకులు కురిపించేది. ఆ చిన్న విత్తనం మొలకెత్తడం ప్రారంభించి నెమ్మదిగా నేలగుండా పైకి సాగింది. రోజులు గడిచినప్పుడు ఆ మొలక ఎత్తుగా మరియు బలంగా పెరిగి ఆకాశాన్ని తాకేలా మారింది. త్వరలో ఆ చిన్న విత్తనం ఒక అందమైన ఎత్తైన చెట్టుగా మారింది. దాని కొమ్మలు పచ్చని ఆకులతో నిండిపోయాయి. అడవిలోని అన్ని జంతువులు దాని నీడలో విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టపడ్డాయి మరియు పక్షులు దాని కొమ్మల్లో తన గూళ్ళను కట్టాయి. ఆ చిన్న విత్తనం తాను కలలు కనిందే జరిగింది. ఒక పెద్ద బలమైన చెట్టుగా మారింది. మనసులో ధైర్యం మరియు శ్రద్ధతో చిన్న విషయాలను కూడా అద్భుతంగా మార్చుకోవచ్చును. ఓర్పు మరియు శ్రద్ధతో.